Hello అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel DivyaSagar Journal. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. లాస్ట్ జాబ్ రిలేటెడ్ వీడియో వచ్చి లైక్ పార్ట్ టైమ్ జాబ్స్ అనేవి ఎలా చేయొచ్చు అండ్ పార్ట్ టైమ్ జాబ్స్ చేయడానికి ఏమేం వేస్ ఉన్నాయని చెప్పి ఒక వీడియో చేశాను కదా! ఆ వీడియోకి మల్టిపుల్ కామెంట్స్ వచ్చాయన్నమాట. అక్క, Data Entry related job ఎలా చేయాలి? Telecalling jobs ఎలా, ఎక్కడున్నాయో ఎలా తెలుస్తాయి? కంటెంట్ రైటర్ జాబ్స్ అనేవి ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. మోస్ట్ ఆఫ్ the comments ఈ 3 జాబ్స్ రిలేటెడ్ వచ్చినాయి అనమాట. ఈరోజు వీడియోలో వచ్చి ఈ 3 టాపిక్స్ కవర్ అయ్యేలాగా మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఖచ్చితంగా. So let's start our video. ఈ రోజు వీడియోలో మనం కవర్ చేయబోయే టాపిక్స్ ఏంటంటే data entry job or content writing job or telecalling jobs అనేవి ఎలా అప్లై చేయాలి, అసలు ఎలాంటి ప్లాట్ఫామ్స్లో ఇలాంటి జాబ్స్ ఉన్నాయని మనకి తెలుస్తుంది. ఇలాంటి జాబ్స్లో ఎక్కువగా స్కామ్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ స్కామ్స్ని ఎలా కనిపెట్టచ్చు మనం, ఈ జాబ్స్కి రెజ్యూమ్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ శాంపుల్ రెజ్యూమ్స్ అనేవి ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, అండ్ అలాగే ఈ జాబ్స్కి మంత్లీ ఎంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది మనకి, అండ్ ముఖ్యంగా టిప్స్, ఇలాంటి టాపిక్స్ అన్నీ ఈరోజు వీడియోలో కవర్ చేయబోతున్నాను. ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. డెఫినెట్గా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ 3 జాబ్స్లో దేనికి అప్లై చేసినా కానీ మీకు కొన్ని బేసిక్ స్కిల్స్ అనేవి ఉండాలన్నమాట. ఆ బేసిక్ స్కిల్స్ ఏంటంటే Data Entry జాబ్కి అప్లై చేయాలి అనుకునే వాళ్ళు లైక్ టైపింగ్ స్పీడ్గా చేయడం వచ్చి ఉండాలి అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి ఖచ్చితంగా. ఎక్సెల్ ఆర్ వర్డ్ మీరు నేర్చుకుని ఉండండి. అండ్ కంటెంట్ రైటింగ్ చేయాలనుకునే వాళ్ళు వాళ్ళకి మంచి ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, ఆర్ ఎల్స్ ఇంగ్లీషే కాకపోయినా వాళ్ళ రీజనల్ లాంగ్వేజ్ ఏదైనా ఒకటి పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలన్నమాట. అండ్ Telecalling చేయాలనుకునే వాళ్ళకి స్ట్రాంగ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. Either English or any language ఖచ్చితంగా స్ట్రాంగ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఉండేలాగా చూసుకోండి. Content Writing అనేది యూజువల్గా it's perfect for స్టూడెంట్స్కి, హౌస్ వైఫ్కి అండ్ ఫ్రెషర్స్కి. లైక్ ఇంతకు ముందు వీడియోస్లో చెప్పినట్టు ఈ కంటెంట్ రైటింగ్ జాబ్స్ కూడా అప్లై చేయాలి అనుకుంటే ఇంటర్న్షాలా అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. అండ్ అలాగే లింక్డ్ఇన్ నౌకరీలో కూడా అప్లై చేసుకోవచ్చు. Data Entry jobs కూడా ఇలానే అప్లై చేసుకోవాలన్నమాట. ముందు చెప్పినట్టు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగుంటే Telecalling జాబ్స్కి అప్లై చేసుకోండి. సేల్స్ ఫోర్స్ కానీ, ఫాలో అప్స్ కానీ, or else customer support related jobs కానీ ఉంటాయన్నమాట ఇందులో.
అండ్ మరి ముఖ్యంగా ఈ 3 రిలేటెడ్ జాబ్స్‌లో ఏంటంటే ఎక్కువ స్కామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అప్లై చేసుకునేటప్పుడు మాత్రం. మీరు మైండ్‌లో పెట్టుకోవాల్సిన కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను అప్లై చేసుకునేటప్పుడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ ఫీజ్ పే చేయమన్నా గానీ, జాయినింగ్ ఫీజ్ పే చేయమన్నా గానీ, సెక్యూరిటీ డిపాజిట్ ఎంతో కొంత పే చేయమన్నా గానీ అది కన్ఫర్మ్ 99% స్కామే అనమాట. మీరు అసలు ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజెస్ అనేవి పే చేయొద్దు. అండ్ అలాగే మీకేదైనా ఒక లైక్ ఒక ఇన్ఫర్మేషన్ తెలిసి మీరు జాబ్‌కి అప్లై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మేక్ ష్యూర్ ఆ కంపెనీ గురించి లింక్డ్ఇన్‌లో సెర్చ్ చేయండి. ఆర్ ఎల్స్ మిమ్మల్ని కాంటాక్ట్ చేసిన పర్టిక్యులర్ ఎంప్లాయర్ ఉంటారు కదా! వాళ్ళ గురించి కూడా వాళ్ళ ప్రొఫైల్ లింక్డ్ఇన్‌లో అనేది వెతుక్కోండి. అలాగే మరి ముఖ్యంగా మీ పాన్ కార్డ్ డీటెయిల్స్ గానీ, ఆధార్ డీటెయిల్స్ గానీ, ఆర్ ఎల్స్ బ్యాంక్ డీటెయిల్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు అప్లై చేసేటప్పుడు. అండ్ it's better మీరు WhatsApp and Telegram groups avoid చేస్తే. అండ్ అలాగే అప్లై చేసేటప్పుడు మరి ముఖ్యంగా జాబ్ డిస్క్రిప్షన్ అనేది చదువుకోండి ఒకటికి 10 సార్లు. లైక్ దాని వర్క్ టైమింగ్స్ ఏంటి? సాలరీ ఏంటి? నైట్ షిఫ్టా? డే షిఫ్టా? ఆర్ ఎల్స్ కాంట్రాక్ట్ ఎంప్లాయీయా? పర్మనెంట్ ఎంప్లాయీయా? వాయిసా? నాన్ వాయిసా? ఇలాంటియన్నీ ఒకటికి 2 సార్లు వాళ్ళు ఎలాగో జాబ్ డిస్క్రిప్షన్‌లో క్లియర్‌గా మెన్షన్ చేసుంటారు. సో, మీరు కరెక్ట్‌గా చెక్ చేసుకోండి అప్లై చేసే ముందు. లైక్ ఈ జాబ్స్‌కి ఎలా అప్లై చేయాలి? నౌకరీ ఆర్ ఇంటర్న్‌షాలా ప్లాట్‌ఫార్మ్స్‌లో ఎలా అప్లై చేయాలి? అండ్ ఎలాంటి కీవర్డ్స్ యూజ్ చేసి సెర్చ్ చేయాలి అనేది మీకు ఇప్పుడు క్లియర్‌గా చూపిస్తాను. సో, మీకిప్పుడు నౌకరీలో ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. సో, ఇక్కడ enter skill and enter location అని ఉంది కదా! అక్కడ మీ స్కిల్ ఏదైతే ఉందో అది టైప్ చేయండి. ఫర్ సపోజ్ కంటెంట్ రైటింగ్ అనుకోండి. కంటెంట్ రైటింగ్ అని టైప్ చేసి లొకేషన్ అనేది రిమోట్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. చూసారా, ఇప్పుడు లొకేషన్ అన్నీ రిమోటే చూపిస్తుంది. అండ్ ఇవన్నీ కంటెంట్ రిలేటెడ్ జాబ్స్ అనమాట. Sorry, content writing related jobs ఇవన్నీ. అండ్ వీటిలో జాబ్ డిస్క్రిప్షన్ చూసుకొని మీకు ఏది సూట్ అవుతుందో అది అప్లై చేసుకోండి. అండ్ అలాగే సేమ్ వే ఇక్కడ డేటా ఎంట్రీకి కూడా ఎలా అప్లై చేయాలో చూపిస్తున్నాను. అన్నిటికీ సేమ్ ప్రాసెసే అనమాట. సో, ఇక్కడ వీళ్ళు ఎక్స్‌పీరియన్స్ కూడా మెన్షన్ చేసి ఉన్నారు కదా! మీ ఎక్స్‌పీరియన్స్‌ని బేస్ చేసుకొని మీరు వాటికి అప్లై చేసుకోండి. ఎన్ని జాబ్స్‌కైనా అప్లై చేసుకోవచ్చు. ఏం కాదు. మీ సూటబుల్ రోల్స్ మాత్రం చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి Telecalling కూడా సేమ్ ప్రాసెసే అనమాట. సో, ఇలా అయితే నౌకరీ యాప్ నుంచి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదా మీకు. ఇది ఎవరికైతే అప్లై చేయడం రాదో వాళ్ళ గురించే చెప్తున్నాను. సో, ఇలాంటి నౌకరీ, ఇంటర్న్‌షాలా నుంచి అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే ఇందులో పోస్ట్ చేసే మోస్ట్ ఆఫ్ the jobs జెన్యూనే అనమాట. సేమ్ వే మీకు ఇప్పుడు ఇంటర్న్‌షాలాలో ఎలా అప్లై చేయాలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ సైన్ ఇన్ అవ్వలేదు. బట్ మీరు సైన్ ఇన్ అవ్వండి. నేను నౌకరీలో ఎలా అయితే సెర్చ్ చేశానో సేమ్ అదే విధంగా ఫిల్టర్స్ అప్లై చేసుకోండి. లైక్ ఇందులో పార్ట్ టైమ్ ఇంటర్న్‌షిప్ చేయాలనుకుంటున్నారా? వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలా? అనే ఆప్షన్స్ ఉంటాయన్నమాట. అండ్ అలాగే మీ ప్రొఫైల్, ఏ ప్రొఫైల్ కోసం మీరు సెర్చ్ చేస్తున్నారు, అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వండి. ఇచ్చి సెర్చ్ చేయండి. కన్ఫర్మ్‌గా దాని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది ఫెచ్ అవుతుంది. చూసారు కదా ఎన్ని జాబ్స్ ఫెచ్ అయ్యాయో. ఇందులో మీ రిక్వైర్మెంట్‌కి ఏది సూట్ అవుతుందో దాన్ని చూసుకుని క్లియర్‌గా జాబ్ డిస్క్రిప్షన్ అనేది చదివి అప్లై చేయండి. సేమ్ వే మిగతా వాటిని కూడా అలాగే సెర్చ్ చేసుకోండి. అండ్ అలాగే మొన్న కామెంట్ సెక్షన్‌లో ఒకళ్ళు మెన్షన్ చేశారు. లైక్ రెజ్యూమ్స్, శాంపుల్ రెజ్యూమ్స్ ఎక్కడ డౌన్‌లోడ్ చేసుకోవాలి అని చెప్పి. లైక్ గూగుల్‌లోకెళ్ళి డౌన్‌లోడ్ చేసుకోవచ్చు శాంపుల్ రెజ్యూమ్స్ అనేవి. మీకు పర్టిక్యులర్ శాంపుల్ రెజ్యూమ్స్ కావాలి అనుకుంటే క్యాన్వాస్ యాప్ ఉంటది కదా! అవి ఎక్కువగా ఎడిటింగ్ are థంబ్‌నెయిల్స్‌కే అనుకుంటారు. అవే కాకుండా మీరు ఇందులో నుంచి రెజ్యూమ్ కూడా డౌన్‌లోడ్ చేసుకోవచ్చనమాట. అది ఎలా డౌన్‌లోడ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో, ఈ జాబ్స్‌కి అప్లై చేయాలి. కానీ మీకు రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలియట్లేదు. శాంపుల్ రెజ్యూమ్ కావాలి అనుకుంటే క్యాన్వాస్ యాప్ డౌన్‌లోడ్ చేసుకొని, అందులో ఫర్ సపోజ్ మీరు కంటెంట్ రైటర్ జాబ్స్‌కి అప్లై చేయాలి అనుకుంటే కంటెంట్ రైటర్ రెజ్యూమ్ అని టైప్ చేయండి. మీకు కొన్ని set of sample resume templates అనేవి కనిపిస్తాయి. అందులో మీకు నచ్చిన ఏదన్నా శాంపుల్ టెంప్లేట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకుని సేమ్ దానిలానే క్రియేట్ చేసుకోండి. మీకు ఇక్కడ ఇది డౌన్లోడ్ చేసుకోవడం కుదరకపోతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూసారా అసలు ఎన్ని శాంపుల్ రెజ్యూమ్స్ ఫెచ్ అయినాయో? సో, ఇప్పుడు మీకు అర్థమైంది కదా! రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకోవడం కూడా ఈజీనే. మీరు కంగారు పడొద్దు. మంచిగా క్రియేట్ చేసుకోండి. Resume always first impression create చేస్తదనమాట. అలాగే Telecalling జాబ్స్‌కి అండ్ Data Entry jobs కూడా సేమ్ వేలో సెర్చ్ చేసుకుంటే మీకు శాంపుల్ రెజ్యూమ్స్ అనేవి కనిపిస్తాయి. అండ్ అదే కాకుండా resume.io అని చెప్పి ఇంకొక వెబ్‌సైట్ ఉంది. అందులో నుంచి కూడా మీరు రెజ్యూమ్స్ అనేవి డౌన్‌లోడ్ చేసుకోవచ్చు. అది కూడా ఎలా చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వెబ్‌సైట్ నుంచి ఎలా రెజ్యూమ్స్ అనేవి డౌన్‌లోడ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. resume.io అని చెప్పి సెర్చ్ చేయండి. ఇందులో అసలు చాలా శాంపుల్ టెంప్లేట్స్ ఉంటాయన్నమాట. మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది ఇది కూడా. మీరు మీ డీటెయిల్స్ ఇస్తే అదే రెజ్యూమ్ క్రియేట్ చేసి పెడుతుంది మీకు. ఆర్ ఎల్స్ మీ ప్రెజెంట్ ఉన్న రెజ్యూమ్‌ని అప్‌లోడ్ చేసి మీకు ఎలాంటి శాంపుల్ టెంప్లేట్‌లో కావాలో దానికి ఇన్ఫో ఇస్తే ఖచ్చితంగా అది క్రియేట్ చేసి ఇస్తుంది మీకు. మీరు ఆ రెజ్యూమ్‌ని డౌన్‌లోడ్ చేసుకోండి. ఇది కూడా మీకు క్లియర్‌గా అర్థమైంది కదా! రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకోవడం అంటే అదేం రాకెట్ సైన్స్ కాదు. ఇప్పుడు ఈ ప్లాట్‌ఫామ్ అండ్ వెబ్‌సైట్స్‌ని యూజ్ చేసుకొని మీరు సింపుల్‌గా రెజ్యూమ్ ప్రిపేర్ చేసేసుకోండి.
ఇప్పుడు కొన్ని టిప్స్ చెప్తాను మీకు. ఎవరైతే కంటెంట్ రైటింగ్ రిలేటెడ్ జాబ్స్‌కి అప్లై చేయాలి అనుకుంటారో, వాళ్ళు ప్రతిరోజు బ్లాగ్స్ చదువుతూ ఉండండి. అండ్ అలాగే ఆర్టికల్స్‌ని మళ్ళీ రాస్తూ ఉండండి. ప్రాక్టీస్ చేయండి. లైక్ ఏదైనా కొన్ని శాంపుల్ బ్లాగ్స్ రాసుకుని ఉండండి. అండ్ అలాగే ప్రొడక్ట్ డిస్క్రిప్షన్ కూడా. Or else some social media captions అనేవి ఎలా రాయాలి, ఇలాంటివి ప్రాక్టీస్ చేసుకోండి. అయితే data entry related jobs చేయాలనుకుంటారో typingtest.com అని చెప్పి ఒక వెబ్‌సైట్ ఉంటది. అందులో మీరు టైపింగ్ అనేది ఎంత స్పీడ్‌గా చేయగలుగుతారో మీరు చూసుకోవచ్చు. మీరు టైపింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. ఎవరైతే Telecalling జాబ్స్ రిలేటెడ్‌కి అప్లై చేయాలి అనుకుంటారో, మీరు ఎలా కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు? లైక్ 30 సెకండ్స్ వాయిస్ రికార్డింగ్ అనేది చేసుకొని ఉంచుకోండి. దాని ద్వారా మీకు అర్థమవుతది మీరు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి. అండ్ అలాగే రోజుకి ఒక జాబే అప్లై చేయాలి అనే మ్యాండేటరీ థింగ్ ఏం లేదు. మల్టిపుల్ జాబ్స్‌కి అప్లై చేసుకోవచ్చనమాట. సో, నౌకరీలో గానీ, ఇంటర్న్‌షాలాలో గానీ లైక్ రఫ్‌లీ ఒక 5-10 జాబ్స్‌కి అప్లై చేసుకుంటూ ఉండండి ప్రతిరోజు. అండ్ ఎవరైతే టెలికాలింగ్‌కి అప్లై చేయాలనుకుంటారో వాళ్ళు స్క్రిప్ట్స్ లౌడ్‌గా చదవడం ప్రాక్టీస్ చేసుకోండి. అండ్ అలాగే కాల్ సెంటర్ రిలేటెడ్ వీడియోస్ ఏమన్నా ఉంటే చూస్తూ ఉండండి. పొలైట్ ఫ్రేజెస్ ఎలా యూజ్ చేయాలో మీరు మరీ ముఖ్యంగా ప్రాక్టీస్ చేయండి. ఈ Telecalling ప్రొఫెషన్‌లో ఉన్న వాళ్ళేంటంటే కస్టమర్స్‌తో చాలా గౌరవంగా మాట్లాడడం నేర్చుకోవాలనమాట. పొలైట్‌గా ఎలా మాట్లాడాలి అనేవి కొన్ని కీవర్డ్స్ ఉంటాయి కదా! అలాంటివి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. నేనిక్కడ మల్టిపుల్ జాబ్స్‌కి అప్లై చేయమని చెప్పాను కదా! మీరేమన్నా కన్‌ఫ్యూజ్ అయితే ఒక ఎక్సెల్ షీట్ మెయింటైన్ చేయండి. అది బెస్ట్ అనమాట. ఇక ఆ ఎక్సెల్ షీట్‌లో ఏమేమి మెయింటైన్ చేస్తారంటే, మీరు ఏమేం జాబ్స్‌కి అప్లై చేశారో ఆ జాబ్ లింక్స్, అలాగే ఆ జాబ్ స్టేటస్ ఏంటి ఇప్పుడు, అండ్ ఇంటర్వ్యూ ఏమైనా షెడ్యూల్ చేస్తే మీకు ఆ ఇంటర్వ్యూ డేట్ ఏంటి, అలాగే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ఎంప్లాయర్ ఉంటారు కదా! ఆ ఎంప్లాయర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఇవన్నీ ఎక్సెల్ షీట్‌లో మెయింటైన్ చేసుకోండి. దాని ద్వారా మీకు ఈజీ అవుతుందనమాట. మల్టిపుల్ జాబ్స్ అప్లై చేసినప్పుడు మీరు ఎవరైతే సీరియస్‌గా అప్లై చేస్తారో వాళ్ళకి ఇది ట్రాకింగ్ పర్పస్‌కి చాలా హెల్ప్ అవుతదనమాట. అండ్ అలాగే మరి ముఖ్యంగా టెలికాలింగ్‌లో చేసే వాళ్ళకి మీరు షిఫ్ట్స్‌కి ఫ్లెక్సిబుల్ ఉన్నారో లేదో చూసుకోండి. ఎందుకంటే most of the telecalling jobs అనేవి నైట్ షిఫ్ట్స్ ఉంటాయి. మీకు ఓకే అనుకుంటే ఫర్దర్‌గా ప్రొసీడ్ అవ్వండి. అండ్ అలాగే బేసిక్ ఎక్సెల్ అనేది నేర్చుకుని ఉండండి. లైక్ ఎలా ఫిల్టరింగ్ చేయాలి, ఎలా సార్టింగ్ చేయాలి, అండ్ సమ్ బేసిక్ ఫార్ములాస్ ఉంటాయి కదా ఎక్సెల్‌లో, అవన్నీ నేర్చుకుని ఉండండి. ఖచ్చితంగా ఇవి మీకు హెల్ప్ అవుతాయి. మీకు కుదిరితే సెపరేట్ ఈమెయిల్ ఒకటి క్రియేట్ చేసుకోండి జాబ్స్‌కి అప్లై చేసినప్పుడు. మీరు రెగ్యులర్‌గా లైక్ మీరు రెగ్యులర్‌గా యూజ్ చేసే మెయిల్ కంటే ఈ జాబ్స్ రిలేటెడ్‌కే ఒక మెయిల్ క్రియేట్ చేసుకుంటే మీకు ఒక ట్రాక్ అనేది ఉంటదనమాట.
ఎర్నింగ్స్ ఎంత ఎర్న్ చేయొచ్చు బిగినర్‌గా ఈ జాబ్స్‌కనేవి నేను మీకు ఇప్పుడు చెప్తాను. Data Entry వాళ్ళు అరౌండ్ 8,000 to 18,000 వరకు ఎర్న్ చేయొచ్చు. Telecalling వాళ్ళు అరౌండ్ 10,000 నుంచి 22,000 వరకు ఎర్న్ చేయొచ్చు పెర్ మంత్. ఎవరైతే కంటెంట్ రైటింగ్ జాబ్స్ కోసం అప్లై చేస్తున్నారో వాళ్ళు అరౌండ్ 5,000 to 40,000 వరకు కూడా ఎర్న్ చేయొచ్చు based on your talent. I hope ఈ వీడియో మీలో కొంతమందికైనా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరైతే జాబ్స్‌కి అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. మీరు కన్సిస్టెంట్‌గా ట్రై చేస్తే కన్ఫర్మ్‌గా జాబ్స్ వస్తాయి మీకు. మీరు ఏమి అధైర్యపడొద్దు. ఎలాగోలాగా మీరు జాబ్స్ ప్రాక్టీస్ అయ్యి నేను చెప్పిన టిప్స్ అన్నీ మైండ్‌లో పెట్టుకోండి. మీకు కన్ఫర్మ్‌గా హెల్ప్ అవుతుంది. ఒక జాబ్‌కి, 2 జాబ్‌లకి అప్లై చేసి అక్క రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పి డిసప్పాయింట్ అయిపోకండి. కన్ఫర్మ్‌గా మీరు అప్లై చేస్తూ ఉండండి. నేను చెప్పినట్టు రోజుకి 5 to 10 jobs అయినా అప్లై చేస్తూ ఉండండి. అండ్ ఎక్సెల్ కూడా మెయింటైన్ చేయండి. నేను చెప్పాను కదా! ఏమేమి ఇన్ఫర్మేషన్ అందులో రాసుకోవాలో ఇలా మెయింటైన్ చేయండి. కన్ఫర్మ్‌గా వెరీ సూన్ మీకు జాబ్ వస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఈ వీడియో గనుక మీకు హెల్ప్ అయినట్టయితే ప్లీజ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను కన్ఫర్మ్‌గా ప్రతి ఒక్క కామెంట్‌కి రిప్లై ఇస్తాను. This is all about this video guys. See you in the next video. Until then see you. Tata, bye.